Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి బాంబే కరాచీ హల్వా ఎంత ఈజీగా టేస్టీగా ఎలా చేయొచ్చో చూద్దాం. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా జెల్లీ జెల్లీగా సాఫ్ట్గా భలే వచ్చింది కదా. సో దీని ప్రొసీజర్ చాలా ఈజీగా ఉంటుంది, కానీ కొలతలు మాత్రం ఖచ్చితంగా ఫాలో కావాలి. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. దానిలోకి ఫుల్ కప్ వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత దీనికి మనం షుగర్ సిరప్ రెడీ చేద్దాం. దానికోసము షుగరు ఒక 1 కప్ తీసుకోండి. హాఫ్ కప్పు వాటర్ పోసేసి ఇది చక్కెర మంచిగా కరిగేంత వరకు లో టు మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం ఇలా బాయిలింగ్ వచ్చాక దీంట్లోకి ఒక 1 స్పూన్ లెమన్ వేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాక కార్న్ఫ్లోర్ది మిక్చర్ వాటర్లో కలిపి అది దాన్ని మొత్తం దీంట్లో పోసి లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని మంచిగా కలుపుతూ ఇలా చిక్కబడేలా చూసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేసి దీన్ని మంచిగా ఇలా కలపండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలపండి, దగ్గరకు వచ్చేస్తూనే ఉంటుంది. తర్వాత ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ దీన్ని ఒక 5-6 మినిట్స్ అలా ప్రాసెస్ టైం పడుతుంది మనకి. ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఇలా కలపండి. దీనికి కంప్లీట్గా మనకు 5 స్పూన్స్ నెయ్యి పడుతుంది. తర్వాత కొంచెం ఇలాచీ పొడి వేస్తూ ఇలా కలపండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం కాజుని, బాదంని, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చకాయ గింజలు, ఇంకా గసగసాలు కూడా వేసుకోండి. ఇవి చాలా బాగా కనిపిస్తాయి అన్నట్టు దాంట్లో. ఇలా మిక్స్ చేస్తూ మంచిగా కలుపుతూ ఉండండి. కింద అడగంటకుండా ఉండాలి ఖచ్చితంగా. తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసి లాస్ట్లో మనం 5-6 స్పూన్స్ వేసుకోవాలి నెయ్యి అనేది ఇక్కడ. సో ఒక్కొక్క స్పూన్ ఒకటేసారి మొత్తం నెయ్యి వేయకుండా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఇలా కలపండి. చూడండి, ఇది ఆయిల్ ప్యాన్ నుంచి ఈ హల్వా అనేది సపరేట్ అవుతుంది. ఆయిల్ పైన మొత్తం ఆయిల్ అంతా పేరుకుపోయింది చూడండి, అలా పైకి రావాలి. వచ్చిన తర్వాత దీన్ని వేరే ఒక బటర్ పేపర్ వేసి లేకపోతే నెయ్యి అప్లై చేసిన ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైనుంచి ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకుని ఒక 30 మినిట్స్ దీన్ని పక్కకు పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని తీసి చూస్తే ఇలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. చూడండి, చాలా సాఫ్ట్గా అండ్ మంచి జెల్లీ ఫామ్లో బాగుంటుంది. కరాచీ స్టైల్లో బేకరీలో తయారు చేసిన దానికన్నా టేస్టీగా మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కలర్ అనేది, ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీరు అది వేసుకోకున్నా పర్లేదు, వేసుకుంటే ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే. సో చూడండి ఎంత బాగుంది కదా. సో ఇదండి ఈరోజుకి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. See you on next video. Bye.